మీ డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి దీంట్లో ఏంటంటే అసైన్ ల్యాండ్స్ ఇనామీ ల్యాండ్స్ డీకేటీ పట్టాలు ఈ పీఓటీ కింద ట్రాన్స్ఫర్ చేయటము ఇటువంటి చాలా గోల్మాల్లు జరిగి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి దుర్మార్గాలకు నెలవైపోయింది ఆంధ్రప్రదేశ్ ఆ రీసర్వే పేరుతో ఏ ఏబోరి భూమి సరిగా నిలపలే అడగని సరివే పోయి పొలాల్లో చేసి రాష్ట్ర వ్యాప్తంగా వందల వేల కోట్లు నాశనం చేసి దాని రాళ్ల మీద ఆయన పేరు ముద్దరేసుకొని జగన్మోహన్ రెడ్డి పేరు ఇప్పుడు ఎంతమంది అర్జీలు ఇచ్చింది ఏ నాకు ఇరవై సెంట్లు తగ్గింది పేదోళ్ళు నాకు పంతొమ్మిది సెంట్లు తగ్గింది నాకు అరెకరా తగ్గింది ఏం కర్మ ఇది వీటన్నిటిని రెక్టిఫై చేసేదానికోసం ఇది దీంట్లో ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో వచ్చిన ప్రతి అర్జీ రాష్ట్రవ్యాప్తంగా గవర్నమెంట్ పోర్టల్లోకే అప్లోడ్ అవుతుంది సో ఎప్పటికప్పుడు వాళ్ళు సమీక్ష చేస్తారు ఈ సమస్యలు పరిష్కారం చేసేదానికోసం ఇక ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసేసేసారు ఇప్పుడు ఆ రీసెర్వే ఆ రాళ్ళు ఆ పేర్లు కూడా తీసేసేయాల్సిన పరిస్థితి ఆఖరికి మా తాతలు ఇచ్చిన మా పొలాలకు కూడా పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మలు చూసుకోవాల్సిన దురదృష్టం పట్టింది అట్లే ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఆ చట్ట ప్రకారం నాన్ బెయిల్ గుల్ జైల్డ్ రేపు ఇది రాష్ట్రపతి గారి సంతకానికి పోయి ఉంది అది రాగానే ఎవరైతే భూముల కుంభకోణం చేశారో వాళ్ళందరూ జైలు గోడలు జైలు కమ్ములు లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే పట్టద్ది దాంట్లో ఏంటి మదనపల్లి ఫైల్స్ తర్వాత మదనపల్లి ఫైల్స్ అంటే తెలుసు కదా ఆ ఫైల్లే తగలబెట్టారు ఆ ల్యాండ్ స్కామ్స్ వల్ల అంచుమించు అన్ని స్కామ్లు సర్వేపల్ల జరిగి ఉంటాయి పెద్ద పెద్ద రెడ్డిగారులు ఆయన ఆనాటి ఎమ్మెల్యే మంత్రి అండ తెలుసుకొని ఆ భూములు కుంభకోణం భారీగా జరిగింది బట్ అన్నిటి కూడా కక్కిస్తాం ఇప్పుడు ఆల్రెడీ చూశారు మీరు పొదనకూరులో కాకాని వద్ద సొంత మండలంలో ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయ్యారు ఎవరి టైము ఇవన్నీ జరిగింది నీ టైం ఒక స్వాతి కావచ్చు ఒక వీర వసంతరాయలు కావచ్చు తండ్రికి ఎవరు సమాధానం చెప్పాలి ఇక్కడ ముతుకూరు మండలం అదే పరిస్థితి మనుబోలు మండలం అదే హైవే పక్కన పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్ బయట తీసాం కోటి ఓటినరు కోటి రూపాయలు చేశాడు అక్కడ పోర్ట్ రోడ్లో యాభై ఏడు ఎకరాలు కాజేశాడు అల్లుడి పేరుతో వేరే కంపెనీ పేరుతో అల్లుడిని లాస్ట్లో ఎంటర్ చేసి ఎకరా పదిహేను లక్షలు దాని వ్యాల్యూ అంతా అరౌండ్ వన్ అండ్ హాఫ్ క్రోర్స్ ఎకరా ఒకటిన్నర కోటి పది పైసలకి తీసేసుకున్నారు ఇవన్నీ ఎక్కడికి బావు ఆ చట్టం రావాలా వీళ్ళందరూ కమ్ములు లెక్క పెట్టాల అది తప్పదు అందుకని ఈ గ్రామ సదస్సులు రెవెన్యూ సిబ్బంది జనవరి ఎనిమిది దాకా వాళ్ళు సిన్సియర్గా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళందరి సమస్యలు పరిష్కరించే దానికి మంచి వేదిక అయిందని చెప్పి మేము కూడా సరేపల్లి నియోజకవర్గంలో రివ్యూ చేస్తాం సమీక్షలు చేస్తాం అందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తాం